హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Suneela one seven. ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే యానం వచ్చామండి. యానంలో ఫ్లవర్ ఎగ్జిబిషన్ అనేది జరుగుతుందన్నమాట. January six, seven, eight, nine, ten ten లేదు నైన్ వరకునే జరుగుతుందని చెప్పారు. సో అందుకు సరదాగా చూద్దామని చెప్పి మేమైతే పిల్లలతో వెళ్ళామండి. సో ఫస్ట్ ఇక్కడైతే ఎగ్జిబిషన్ దగ్గరలో ఇక్కడ చిన్న పార్క్ అయితే ఉందండి, చిన్న పిల్లలు ఆడుకునే పార్కు. అక్కడికైతే వెళ్ళామండి. ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ స్కూల్ పిల్లలు అది కొంచెం దగ్గరలో ఉన్న పిల్లలందరూ ఇక్కడ ఆడుతున్నారు. సో హరిణినైతే ఇక్కడికి ఫస్ట్ తీసుకెళ్ళామండి. తనైతే ఫస్ట్ భయపడింది, కానీ తర్వాత అయితే నేను వెళ్తానని చెప్పేసి తనే తనే భయం లేకుండా పైకైతే ఎక్కిందండి. ఇదొక చాలా బాగా నచ్చింది నాకైతే. ఇదొక ట్రీలా ఉండి దానిపైన చిన్న హౌస్లా ఉందన్నమాట. అక్కడ వరకు ఎక్కి పిల్లలందరూ అక్కడి నుంచి జారుతున్నారనమాట. నాకైతే భయమేసింది వెళ్ళదేమో అని చెప్పి, కానీ చాలా చాలా ఇష్టం అన్నమాట తనకి. ఫస్ట్ భయపడింది, కానీ సెకండ్ టైం, థర్డ్ టైం అలా చాలాసార్లు వెళ్ళి చాలా బాగా ఆడుకుందన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో. తనకైతే ఇదైతే ఈ ఇలా ఆడడం అయితే చాలా ఇష్టం అన్నమాట. సో వాళ్ళ డాడీ పట్టుకోవడానికి రెడీగా ఉన్నారు, సగంలోనే పట్టేసుకుంటున్నారు అన్నమాట. ఇదైతే అప్ అండ్ డౌన్ అని ఉంటుంది కదా, దా అదన్నమాట. ఇటు సైడ్ కూర్చోవడానికి పిల్లలు ఎవరు లేకపోతే వాళ్ళ డాడీ ఇలా పట్టుకొని పైకి కిందకి జంప్ చేస్తున్నారు. చాలా నచ్చింది ఇది నాకు, నా ఫేవరెట్ అన్నమాట ఇది. చిన్నప్పుడు ఎక్కువగా నేనైతే ఇదే ఇదే ఎక్కువ ఆడుకునేదాన్ని అనమాట. ఇంకా దాని తర్వాత ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి మేమైతే ఎగ్జిబిషన్ దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ ఇదంతా ఈ రోడ్డు చివరి దాకా అన్ని షాపులు అయితే పెట్టారండి. పిల్లలు ఆడుకునే వస్తువులన్నీ పెట్టారన్నమాట. సో ఇక్కడి నుంచి ఎంటర్ అవ్వాలన్నమాట లోపలికి. ఇక్కడైతే పోలీస్ వాళ్ళు అది మనల్ని చూస్తున్నారన్నమాట. ఇక్కడ ఈ యానం పోలీసులు మాట వీళ్ళు కొంచెం డిఫరెంట్గా ఉంటారు. మన పోలీసుల క్యాప్ వేరేది ఉంటుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అన్నమాట. బయట ఇవ ఇలా స్టాల్స్ అన్నీ పెట్టారన్నమాట తినడానికి. ఇంకా ఐస్ క్రీమ్స్ అని, చీకులని, చికెన్తో చేస్తారు కదా చీకులని, అవన్నీ మనకి ఇక్కడ స్టార్టింగ్లో అయితే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
అక్కడ పిల్లలు జంప్ చేయడానికి పిల్లలకు సంబంధించినవన్నీ మనకి స్టార్టింగ్లో చాలా ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. చాలా మంది అయితే మనకి ఇక్కడ చూడడానికి అయితే వస్తూ ఉన్నారన్నమాట. ఇదైతే ఈవినింగ్ టైం అన్నమాట. స్కూల్ పిల్లలు అందరూ స్కూల్ నుంచి వచ్చిన టైం అన్నమాట. చూడండి ఇక్కడ ఈ దారి ఈ దారిలోంచి వెళ్తున్నాము. ఇక్కడైతే పిల్లలు ఇలా జంప్ చేసేది కనిపించింది. హరిణి అయితే ఇది ఎక్కుతానని చెప్పి అడిగింది. ఎంత అని అడిగితే ట్వంటీ రూపీస్ అని చెప్పారన్నమాట. అయితే ఎక్కుతాను అని అడుగుతుంది. వాళ్ళు ది వాళ్ళు ఆల్రెడీ ఉన్న పిల్లలు అయితే దిగి అప్పుడు తినైతే అందులోకి వెళ్ళిందన్నమాట. ఫస్ట్ అయితే కొంచెం భయపడింది, ఎగిరితే ఏమైనా తిడతారో ఏమో అన్నట్టు. అప్పుడు మేమైతే జంప్ చేయి జంప్ చేయి ఎగురు ఎగురు అని అరుస్తూ ఉంటుంటే అప్పుడు కొంచెం కొంచెం ఎగురుతూ ఎగురుతూ అప్పుడు ఇంకా బాగా ఎక్కువ ఆడుకుందన్నమాట. చాలా చాలా ఎంజాయ్ చేసింది. ఇదైతే సిగ్గుపడుతుంది చూడండి, ఎగరాలా వద్దా ఎగరాలా వద్దా అన్నట్టు. వాళ్ళ డాడీ ఏమో జంప్ చేయి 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 అంటుంటే అప్పుడు మళ్ళీ షాప్ దానికి సంబంధించిన అతను అలా చూస్తున్నాడని చెప్పి భయపడుతుంది. భలే భలేగా అనిపించింది నాకు ఇదైతే. ఇంక అందులోంచి రావాలంటే ఇష్టపడలేదు, అంత బాగా ఎంజాయ్ చేసింది అన్నమాట ఇది. ఇంకా పిల్లలు వస్తూ ఉన్నారు, పడినా కూడా ఏమవదనమాట, బంతిలాగా. అప్పటిదాకా భయపడుతూ స్లోగా స్లోగా ఎగిరిన పాప హరిణి, ఇద్దరు అమ్మాయిలు వచ్చారు కదా, వాళ్ళు జంప్ చేయడం చూసి ఎగరడం చూసి తిను కూడా ధైర్యంగా ఎగరడం మొదలుపెట్టింది. వాళ్ళిద్దరూ వచ్చాక ఇంకా గట్టిగా ఎగిరిందన్నమాట. చూడండి ఎలా ఎగురుతుందో. పడినా సరే చాలా బాగా అయితే ఆడింది ఇది. ఇంకా లేట్ అవుతుంది వచ్చే వచ్చే అన్నా కూడా ఆడుతూనే ఉంది, ఎగురుతూనే ఉంది. పిల్లలు అలా ఆడుతూ ఉంటే భలే అనిపిస్తుంది కదా. సో నాకు కూడా అలాగే అనిపించింది. ఇంకా దాని తర్వాత అక్కడి నుంచి వచ్చేసాము. ఇంక ఇక్కడ రింగ్స్ అయితే ఒక గేమ్ ఉంటుంది కదా, రింగ్ పడితే క్యాష్ మనకి ఇచ్చేస్తారు, twenty rupees hundred biscuit packets అని. అలా సిక్స్ రింగ్స్ హండ్రెడ్ రూపీస్ అనుకుంటా.
రింగ్స్ అయితే మనకి ఇస్తారు, మనం వేయాలన్నమాట. ఇలా ఇక్కడ ఒక అతను అయితే తీసుకుని వేస్తున్నాడు, కానీ జస్ట్ మిస్, పడలేదు. ఫిఫ్టీ. అక్కడైతే నాకేమనిపించింది అంటే మనం నించున్న ప్లేస్ నుండి అయితే పడిపోద్దేమో అని అనిపించింది నాకు. అలాగే వేయాలనిపించింది నాకు, వేసేస్తానేమో అనుకున్నాను కాన్ఫిడెంట్గా, కానీ పడలేదు. టూ రింగ్స్ అప్పుడే అయిపోయినాయి. హండ్రెడ్ని ఫోకస్ చేశాను కానీ హండ్రెడ్ మీద పడలేదు. అలా చూస్తూ చూస్తూ ఇంకా ఆయన అడ్డొస్తున్నారని చెప్పి ఆగాను. కానీ వేరే చోటుకు వెళ్ళి పడుతుంది. పడిపోతాయి అన్నట్టు అనిపిస్తుంది కానీ ఒక్క రింగ్ కూడా పడదు. అదే ఇక్కడ జరిగే మ్యాజిక్ అన్నమాట. ప్రతి ఎక్కడికి వెళ్ళినా నేను ఇది ఈ గేమ్ అయితే మాత్రం ఆడుతూ ఉంటాను. ఫైనల్గా సిక్స్ రింగ్స్ అయిపోయినాయి కానీ ఏమీ పడలేదు. ఇంక ఇక్కడ మనకైతే బ్యాంగిల్స్ అన్నీ ఇవన్నీ హండ్రెడ్ రూపీస్ అన్నమాట. హండ్రెడ్ వన్ ఫిఫ్టీ చాలా చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడైతే పెర్ఫ్యూమ్స్ అవి అమ్ముతున్నారు. ఇంక ఇటు టెడ్డీ బేర్స్ చాలా బొమ్మలు అయితే ఉన్నాయి పిల్లలకి. ఇవన్నీ చూసి హరిణి అయితే నాకు అది కావాలి ఇది కావాలి, పిల్లల హ్యాండ్ బ్యాగ్స్, బొమ్మలు, ఇంట్లో కావలసిన వస్తువులు, గరిటెలు, చాలా సామాన్లే పెట్టారు. పిల్లలు ఏవైనా హండ్రెడ్ రూపీస్ అన్నమాట ఇక్కడ. మా హరిణి ఏం చేస్తుందంటే ఇలాంటి చోటుకి తీసుకెళ్ళినప్పుడు ఒక చంద్రముఖిలా బిహేవ్ చేస్తుంది అనమాట. నాకు అది కొను, ఇది కొను, ఇది కొను, అది కొను, ఏది కావాలో క్లారిటీ ఉండదు కానీ అన్నీ కొనేయమంటది. ఇక్కడ మట్టి డిబ్బీలు ఉన్నాయి, బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి ఇక్కడ. ఏవైనా ఫిఫ్టీ రూపీస్ అంట. కానీ నేనైతే ఏమీ తీసుకోలేదు, కానీ అలా చూస్తూ వెళ్ళిపోయాము, చూసుకుంటూ వెళ్ళిపోయాము. చైన్స్, లాకెట్స్ చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ కీ చైన్స్, వావ్. ఇక్కడైతే టేబుల్ కవర్స్ అవి అమ్ముతూ ఉన్నారు. ఈవినింగ్ టైం అన్నమాట ఇది, అందుకు కొంచెం ఖాళీగా ఉంది. ఇక్కడైతే ఇయర్ రింగ్స్ అవి ఉన్నాయి. ఫిఫ్టీ, హండ్రెడ్ అలా అలా అన్నమాట. ఇవి బాగున్నాయి కదా. ఇంకా అలా ఎదురుకి వెళ్తూ చూస్తూ ఉన్నాము. మట్టి వస్తువులు భలే అనిపించినాయి నాకు, మట్టి పాత్రలు.
దానికి ఏదో ఒక బొమ్మ కొనిచ్చేంత వరకు తింటూ ఉంటుంది. కొనిచ్చేసాక ఇంకా సైలెంట్ అనమాట. ఇంకా ఫ్లవర్ ఎగ్జిబిషన్కి అయితే మనం దగ్గరలోకి వచ్చేసాము. వెళ్ళే ప్లేస్కి. ఆ వెళ్ళే ప్లేస్కి వెళ్ళే దారిలో నేను ఇది అయితే చూసాను అనమాట. ఏంటంటే ఇది తేనె మాట. తేనెలో రకాలన్నీ అన్ని ఫ్లేవర్స్ అన్నమాట. ఇంకా అక్కడ బాక్స్లో ఉన్నాయి చూడండి తేనెటీగలు. అమ్మో ఎలా ఉన్నాయో అవన్నీ ఒక బాక్స్లో పెట్టి చూ చూపిస్తున్నారు. ప్రత్యేకంగా ఇది తేనె షాప్ అన్నమాట. ఇదైతే నాకు కొంచెం మంచిగా వింతగా అనిపించింది. సో ఇక్కడ ఫ్లవర్ ఎగ్జిబిషన్ లోపలికి వెళ్ళే దారిలో ఇలా క్యూ అయితే పెద్ద క్యూ అన్నమాట. నేను ఇలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. నార్మల్గా వెళ్ళిపోవచ్చు కదా అనుకున్నాను, కానీ ఇక్కడ లైన్ చూసేసరికి నాకు కళ్ళు తిరిగాయి. అంతమంది ఉన్నారనమాట. అంతసేపు పట్టిందనమాట. ఒక అరగంట అయితే పట్టింది. చాలాసేపు పట్టింది లోపలికి వెళ్ళడానికి. లోపలికి వెళ్ళే దారిలో ఇలాగా ఒక ఫోర్ లైన్స్ క్యూ ఉందన్నమాట. మధ్యలో కర్టెన్ క్లాత్ చిరిగిపోయింది. అందులోంచి కూడా చూసేసి వీడియోస్ తీసేసుకుంటున్నారు అందరూ. చూసారా, ఈ కర్టెన్ నుంచి చూసాను నేను. ఇంత పెద్ద గుమ్మడికాయలు అస్సలు ఎప్పుడు చూడలేదు. నాకు చాలా వింతగా అనిపించింది. ఇంకా లోపలికి వెళ్తే ఎన్ని ఉంటాయో ఏంటో అనిపించింది నాకు. సో ఇక్కడైతే అరటిగెలలు అవి చిన్న క్లాత్లోంచి అయితే కనిపిస్తున్నాయి చూసారా. అమ్మ బాబాయ్, అంత గుమ్మడికాయ నేను ఎప్పుడు చూడలేదు. ఇంకా కర్టెన్ అయితే మూవ్ లైన్ ఎదరికి అయితే మూవ్ అయింది. ఇది ఎంట్రన్స్ అన్నమాట, లోపలికి వెళ్ళే ఎంట్రన్స్. చూడండి ఇక్కడ ఫ్లవర్స్ అయితే ఇక్కడ చిన్నగా డెకరేషన్ స్టార్ట్ చేశారు. అంటే ఈ ఇది మొదలయ్యి అప్పుడే ఇది మూడో రోజు అనమాట. మూడో రోజుకి కొంచెం ఫ్లవర్స్ అనేది కొంచెం డెకరేషన్ చేసిన ఫ్లవర్స్ అనేది లైట్గా వాడిపోయినాయి. ఫస్ట్ డే అయితే ఫ్రెష్గా ఉండేవి ఉంటాయి అన్నమాట. ఇది మూడో రోజు కాబట్టి కొంచెం డల్గా అనిపించినాయి నాకైతే ఫ్లవర్స్. కానీ డెకరేషన్ అయితే మాత్రం చాలా అద్భుతంగా, రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగున్నాయి అన్నమాట. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వీడియోస్ తీసుకుంటూనే ఉన్నారు. ఇదైతే ఫస్ట్ స్టార్టింగ్ యానం అనేది యానం అని ఫ్లవర్స్తో రాసి మొత్తం అన్ని ఫ్లవర్స్ అన్నమాట. మొత్తం బొమ్మల కింద చెక్కినవన్నీ ఫ్లవర్స్తో డెకరేట్ చేశారనమాట. ఇది స్టార్టింగ్ పాయింట్లో పెట్టారనమాట. యానం యానం అనేది ఫ్లవర్స్తో రాసి మొత్తం అదంతా ఫ్లవర్స్ అన్నమాట చుట్టూరు. ఇంకా ఇక్కడి నుంచి స్టార్ట్ అయిందన్నమాట.
స్టార్టింగ్ ఇలా కొబ్బరి బొండాలు అయితే పెట్టారు. ఏంటి ఇలా పెట్టారనుకున్నాను. దాని తర్వాత అదే భూమిలో పండేవి ఉంటాయి కదా, కంద పెండలం ఏదో అంటారు కదా, అలాంటివి చాలా పెద్దవన్నమాట. పెద్ద సైజు, నేను అంత సైజు ఎప్పుడు చూడలేదు, అంత పెద్ద సైజు ఉన్నాయన్నమాట. దాని పక్కన సొరకాయలు, ఇంకా ఏవో చాలా డిఫరెంట్గా అవి ఫ్లవర్ మోడల్లో చెక్కినట్టున్నారు అవి. వాటి పేర్లు తెలియదు కానీ అలా డెకరేట్ చేశారు వాటిని ఫ్లవర్స్ లాగా. అంటే ఎప్పుడు లోపలికి వెళ్ళగానే మనం అన్నిటి దగ్గరికి వెళ్ళ వెళ్ళడానికి లేదన్నమాట. మనకి లైన్గా కర్రలు అవి కట్టేసి అందులోంచి చూడడం మాత్రమే, చూసుకుంటూ ఎదరికి మూవ్ అవ్వడమే. సో ఇక్కడైతే బూడిద గుమ్మడికాయలు, ఇంకా పెద్ద పెద్ద గుమ్మడికాయలు, ఇంత సైజు నేను ఎప్పుడు చూడలేదు. చాలా వింతగా అనిపించింది. ఆ పెద్ద గుమ్మడికాయ అయితే అమ్మో ఇంత ఎక్కడ ఎలా అనుకున్నాను, చాలా వింతగా అనిపించింది. ఇక్కడి నుంచి అయితే మొక్కలు స్టార్ట్ అవుతున్నాయి. కానీ నేనైతే అదైతే చూస్తూ ఉండిపోయాను అలాగా. ఇక్కడ నుంచి చూడండి, ఇటు సైడు అటు సైడు రెండు సైడ్లు మొత్తం మనకి ఫ్లవర్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మధ్యలో మట్టుకి అన్ని ఫ్లవర్తో డెకరేట్ చేశారన్నమాట. చూడండి పెద్ద టెడ్డీ బేరు ఎంత బాగుందో. సో ఇది చూడండి ఒకసారి, ఇంత అరటిగెల అమ్మో నేను ఎప్పుడు చూడలేదు. చాలా చాలా వింత అనిపించింది నాకు. అంత పొడవు, అంత రకరకాల అరటిగెలలు అన్నమాట ఇవి. చూడండి పెద్ద అరటిగెల నేను ఎప్పుడు చూడలేదు, అంత వింతగా అనిపించింది నాకు. చిన్న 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 అరటిపళ్ళు, పెద్ద పొడవైన అరటిగెల అన్నమాట ఇది. ఇదైతే నాకు బాగా అనిపించింది. ఇంక ఇక్కడ నుంచి ఫ్లవర్స్ అన్నమాట. మనకి ఎక్కువ వెడ్డింగ్స్లో డెకోర్ చేస్తున్నారు ఈ మధ్య, అలాంటివి. ఇంకా ఎక్కడ దొరకలేని ఫ్లవర్స్ అన్నీ, రేర్ ఫ్లవర్స్ అన్నీ ఇక్కడే పెట్టారన్నమాట. చూడండి తులిప్స్ చాలా, ఇంకా అన్ని రకాలన్నమాట. మనం ఎప్పుడు చూసుండని రకాలన్నీ పెట్టారు. ఇది టెడ్డీ బేర్ అన్నమాట, డెకరేట్ చేసింది. మొత్తం ఫ్లవర్స్తోనే చేశారు అది. ఇక్కడ వాటి పేర్లు పెట్టి మొత్తం బోర్డులు పెట్టి ఇక్కడ పెట్టారనమాట అన్ని ఫ్లవర్స్. మనల్ని చూసి ఎక్కువసేపు చూడడానికి లేదన్నట్టుంది. ఎదరికి మూవ్ అవ్వండి మూవ్ అవ్వండి అని తినేస్తున్నారు. అక్కడైతే ఎదరికి చూసుకుంటా వెళ్ళిపోవడమే, వాటిని ముట్టుకోవడానికట ఏం లేదన్నమాట.
ఇటు కవర్ చేయాలి, అటు కవర్ చేయాలి, అలా చూసుకుంటూ వెళ్ళడమే. ఇవైతే రోజ్ ఫ్లవర్స్ చెట్లు మాట. ఇవైతే చెట్లలో ఉన్న ఫ్లవర్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా అలా బొకేస్ లాగా ఇంకా పెట్టినవన్నీ కొంచెం డల్గా వాడిపోయినాయి అన్నమాట. త్రీ డేస్ అవుతుంది కదా. కింద మొక్కల్లో ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి డాల్ఫిన్స్, రోజెస్తో డాల్ఫిన్స్ చేశారు. భలే ఉంది కదా, నాకు కూడా చాలా బాగా నచ్చింది. అయితే మనం అక్కడ లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ లేదన్నమాట. అక్కడ పిక్స్ తీసుకోవడానికి కానీ మనకి ఎంట్రీ లేదు. ఇక్కడ అయితే బంతి పువ్వులు చాలా బాగుంది కలర్ అనేసి అనిపించింది. కానీ వాటి మధ్యలోని ఈ చెట్లు ఏంటో చాలా డిఫరెంట్గా ఉన్నాయి, ముళ్ళులు ఉన్నాయి వాటికి. ఇవి ఇదేమో వేరే రకం అన్నమాట. వాటి పేర్లు అక్కడ బోర్డులో రాశారు. అదొక రకము. ఇవి కూడా ఇక్కడ చూడండి రోజెస్ హార్ట్ సిమ్ హార్ట్ సింబల్స్ రాశారు పింక్ రోజెస్తో అండ్ రెడ్ రోజెస్తో. ఇక్కడ చూడండి, నా జన్మలో ఇలాంటి మొక్కలు ఎప్పుడు చూడలేదన్నమాట. అంటే మనం రెగ్యులర్గా చూసి కొన్ని మొక్కలే మాత్రమే, కానీ ఇక్కడ వేలల్లో వందల్లో ఎన్ని చెప్పలేమన్నమాట. అంత కళ్ళు చెదిరిపోయే పువ్వులు మొక్కలన్నీ ఇక్కడే పెట్టారు. అవన్నీ బంతి పువ్వులు, ఇవన్నీ మనం డెకరేషన్లో వాడే ఫ్లవర్స్ అన్నమాట. ఈ రకరకాలుగా కళ్ళు చెదిరిపోయినాయి, ఎంత బాగుందో అసలు. నిజంగా ప్రతి ఒక్కరు వెళ్ళి చూడాలి. కానీ ఈ ఇయర్కి ఒకసారి మాత్రమే పెడతారనుకుంటా. నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళడము. చాలా బాగా అనిపించింది నాకైతే. చూడండి కలర్స్ కలర్ఫుల్గా ఉన్నాయి, అవి ఏంటో ఫ్లవర్స్ లాగా. ఇవన్నీ అయితే రోజ్ ఫ్లవర్సే. రోజ్ ఫ్లవర్స్లో రకాలు ఏవో ఏవో వింతగా అనిపించింది నాకు. ఎంతమంది వస్తున్నారు వస్తున్నారు వెళ్తున్నారు. ఇక్కడైతే చూడండి చామంతితో గిటార్ అయితే చేశారు. ఇంకా ఇక్కడ చామంతి పూలు ఎన్ని రకాలైతే ఉన్నాయో అన్నీ ఇక్కడే ఉన్నాయి మొక్కలు. ఇవి ఒక రకం, వాటి పేర్లు. ఇవైతే చామంతి, చామంతిలే, చామంతిలో రకాలు ఇంకెన్ని రకాలు. కలర్స్ అయితే చాలా బాగున్నాయి కదా. అక్కడ డైరెక్ట్ లైవ్లో చూస్తే ఇంకా కళ్ళు సరిపోవు, అంత అందంగా ఉన్నాయి. ఇవి కూడా ఒక రకమైన ఫ్లవర్స్ అన్నమాట.
ఇది చూడండి, ఇది హైలైట్ అసలు. మొత్తం నెమలీలు చాలా అందంగా ఉన్నాయి కదా ఫ్లవర్స్తో. బంతులు భలే ఉన్నాయి అసలు. ఇలాంటివి చూస్తూ చూడాలి, ఇలాంటి ప్లేసెస్కి వెళ్తూ ఉండాలి. నేనైతే ఫస్ట్ టైం అన్నమాట ఇలా రావడం. ప్రతి ఇయర్ పెడతారంట, నాకు తెలీదు. చూడండి అవన్నీ బంతి బంతులు, బంతి పువ్వులు. ఈ సీజన్లో ఇప్పుడు బంతి పూలు ఎక్కువ వస్తాయి కదా, బంతులు, చామంతులు శీతాకాలం. ఇవి వీటి పేర్లు నాకు తెలీదు. సాల్వియా ఏదో సంథింగ్ పేరు ఏదో ఉంది అక్కడ. ఒకదాని మించిన ఒకటి, ఒకదాని మించిన ఒకటి చాలా బాగున్నాయి. ఇవి రోజెస్, అబ్బా ఆల్ కలర్స్ అన్నమాట. పింక్, లైట్ పింక్, రెడ్ ఇవన్నీ. ఆడేనియం. ఈ ఫ్లవర్స్ ఒకసారి అయితే చూసిన గుర్తు నాకు. డిఫరెంట్గా ఉన్నాయి చెట్లు అయితే. ఇటు సైడ్ ఇలాగా అక్కడక్కడ పెద్ద పెద్ద డెకరేషన్స్ చేశారు ఇటు గ్రౌండ్లో. ఇటైతే మొత్తం మొక్కలు అయితే పెట్టారు. ఎంత జనం అంటే చెప్పలేము. ఇక్కడైతే చూడండి హంస, హంసని రెడీ చేశారు. అబ్బా మొత్తం రోజ్ ఫ్లవర్స్తో చాలా చాలా నిండుగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. కళ్ళు సరిపోవు, అంత అందంగా ఉంది. ఇంకా ఇటు చూడండి ఏవో ఫ్లవర్స్ అద్భుతంగా ఉన్నాయి. ఇవన్నీ చూడడానికి చెప్పడానికి కూడా ఆ మాటలు రావట్లేదు, అంత బాగుందన్నమాట. ప్రతి ఒక్కరూ వచ్చిన ప్రతి ఒక్కరూ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూనే ఉన్నారు. ఇక్కడైతే లోపల వెళ్ళడానికి తెలిసిన వాళ్ళు ఉంటేనే పంపుతున్నారు, లేదంటే అలౌ చేయట్లేదు. ఇక్కడైతే ఏదో ప్రోగ్రామ్ జరుగు జరగడానికి రెడీ అవుతున్నారు. ఇక్కడ కూడా డెకరేషన్ బాగా నచ్చింది. ఒక మహల్లా ఏదో కట్టారు అది. ఇక్కడ కూడా చాలా మంది పిక్స్ అవి తీసుకుంటున్నారు. ఇక్కడైతే ప్రోగ్రామ్ చూడడానికి చాలా మంది జనాలు అయితే అక్కడ కూర్చున్నారు. అలా చూస్తూ చూస్తూ నైట్ అయితే అయిపోయింది. ఇక్కడ పిల్లలు ఆడుకునే బొమ్మలు అంటే బెలూన్స్ అవన్నీ అమ్ముతూ అవన్నీ చూసుకుంటూ మేమైతే బయటకు వచ్చేసాము. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.